ఇదిగో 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 చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి వీడియో అయితే చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేస్తున్నాము. అంటే ఇంట్లోకైతే ఒక ఎలుకైతే వస్తుంది, టమాటాలు ఎర్రగడ్డలు అవన్నీ ఎత్తుకుని వెళ్తుంది. అయితే దాన్ని ఎలా పడతామా అనేది అయితే ఈరోజు వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టమాటాలు అన్నీ తినేస్తుంది, అవి కూడా చూపిస్తాము, చూసేయండి.
ఏ ఏ టమాటాలు
టమాటాలు అన్నీ ఎత్తుకుపోయి ఆ మూల పెట్టుంది, ఇది దొరికింది నాకు.
ఏదా?
గో చూడు ఎడ తినేస్తుందో.
ఓరి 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 ఓరి.
ఇక ఒక్క టమాటా కూడా మిగలదు. దాన్ని పట్టితే సరే, లేకపోతే మొత్తం ఎత్తుకుని వెళ్తా ఉంటుంది అనమాట. ఉదయానికి కూర అక్కుంటాయిలే అనుకున్న 4 కాయలు అన్నీ బాగా ఇదిగో ఇది మిగిలింది.
అది మిగిలిందా? ఇప్పుడు ఎర్రగడ్డలు ఏమి లేవు.
లేవు, ఏం లేవు. ఎర్రగడ్డలు ఏమి ఎత్తుకోబాలా, ఇది మెత్తగా వల్ల బాగా కురుక్కొని తినేస్తున్నాను. పండుకాయ కదా, తినేస్తుంది అనమాట.
పండుకాయలు బాగా తినేస్తున్నట్టుందా?
ఇప్పుడు దీన్ని పట్టాలి నువ్వు ఎట్టయినా రాత్రికి.
సరే ఇప్పుడు ఎడ చేయాలి దానికి?
పెట్టు, బోన్ పెట్టు,
సరే దీనైతే పెట్టాలి ఇప్పుడు
బోను
బోను. ఈ బోన్తో ఎలికిని ఎలా పడతామా అనేది ఈరోజు చూడండి.
పెట్టు, అలా పెట్టేసుకోవాలి.
బిట్ట అలా పెట్టేసుకోవాలా. ఇదైతే అంతకుముందు ఎండబెట్టిన చేప అనమాట. ఇది చేపలు ఎండబెట్టినట్టు
గొరకలు
కొరకలో ఈ పెట్టి ఇప్పుడు ఆ టమాటా కాదు మంచిది అన్నమాట. ఇది ఎలిక్కి మంచి వస్తువు అనమాట.
మంచి వాసన వస్తుందా?
మంచి సువాసన వస్తుంది, అందుకని దీన్ని పెడుతున్నాము. లోపల పెట్టాలి బెట్టు.
లోగా బెట్టుకి తగిలిచ్చేసేయాలి.
చేప అయితే పెట్టేశాను చూడండి ఎలా తగిలిచ్చేస్తుందో గేలానికి. అలా తగిలిచ్చేసి అలా ఎండు చేప తగిలిచ్చేసి అప్పుడు ఇదిగో బెట్టు ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఎండు చేప
జాగ్రత్తగా పెట్టుకుంటట్టుగానే అప్పుడు లోపలికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలా పడుతుందో చూడండి. ఇప్పుడు ఎలా వచ్చింది అనుకో, లోపలికి పోయింది అనుకో, ఏడు దీన్ని పట్టుకుని ఇట్ట కదిలేస్తుంది. లోపల లోపల కుట్ట చూశారు కదా, ఇప్పుడు కుట్టు లోపల ఉండేది చూశారు కదా, దాన్ని లోపలికి పోయి కదిలించినప్పుడు ఇక్కడ పడిపోద్ది. అది షటిల్ లోపలే ఉంటుంది. సరే పెట్టేద్దాం రండి. ఆడ
పెట్టేసి
ఈ కిటికీలోంచి దూకం నేరుగా వచ్చేస్తుంది అది, అందుకని ఇక్కడ పెట్టేస్తున్నాను. ఎడైతే పెట్టేశాను. ఈ చేపలు అయితే ఎండబెట్టున్నాము. ఈ ఇప్పుడు ఎలుక్కి ఉపయోగించినవి ఎండబెట్టుకుని అప్పుడప్పుడు తింటుంటాము. ఈ వీడియో కావాలంటే, ఈ చేపలు ఎండబెట్టిన వీడియో కావాలంటే పైన స్క్రీన్ మీద ఇస్తాము, లాస్ట్లో చూడండి. సరే అయితే ఇక ఎందుకు ఇప్పుడు ఉదయం వచ్చి చూడాలి కదా, బోను పెట్టింది కదా.
రాత్రి అయితే బోని అయితే పెట్టున్నాము. అంటే ఎలుకలు అయితే తిరుగుతున్నా ఇంట్లో బోన్ అయితే పెట్టినా, ఇంకా నిద్ర అయితే లేలేదు మా ఆయన. నిద్రపోతా అన్నాడు, చిమ్మేసి ఇప్పుడైతే లేగొట్టాలి. ఇప్పుడే నిద్ర అయితే లేసాము, మా ఆయన అయితే కొనుక్కొనే ఉన్నాడు, లేగొట్టాలి ఇప్పుడు పోయి. పని అయితే చేసేసుకున్నా, ఇంట్లో అయితే చిమ్మేసాను. ఇప్పుడు మా ఆయన్ని పోయి లేగొట్టాలి. పడుందా పడలేదా చూడాలన్నమాట. ఇప్పుడు పోయి నిద్రపోతా అన్నాడు, మర్చిపోయాడు అనమాట దాని సంగతి. ఇప్పుడు పోయి లేగొట్టాలి. యా లేయి, బోన్ పెడితివి మర్చిపోతే దాని సంగతి. అది పడుందా పడలేదు చూస్తే కదా నువ్వు. లేయి, ఎండ పడిపోయింది లేయి. గుడ్డ ఒకటి కట్టేస్తున్నాడు తలకి. లేయి, ఎండ పడిపోయింది, దాని మందలు ఏందో చూద్దాం లేయి, చూద్దాం లేయి.
పడి ఉంటుంది. ఏం పడి ఉంటుందో ఇప్పుడు.
నువ్వు లేయి, టమాటాలు ఎర్రగడ్డలు మొత్తం ఎత్తుకొని వెళ్తుంది.
ఓ సరే,
లేసురా,
ఏం పడి. అబ్బా
వేయాలి. లేయి, మళ్ళా ముసుగేసుకున్నావు ఏమే?
అబ్బా, నిద్ర పద్దునే లేచి ఇప్పుడు పోయేదాన్ని ఎలుకను ఇప్పుడు కొట్టాలి. ఇప్పుడా కొట్టి చంపాలి, చంపకూడదు పద్దన్నే.
ఏడక దగ్గర వదిలేద్దాం రా. లేచి సత అటు ఇటు తిరిగావనుకో మగడం పోతుంది అని పోయి ఎత్తుకొని పోయి వదిలేసి రావాలి.
ఇప్పుడు పడిందో పడలేదు అసలు ఇంతగా చూడద్దా?
రా చూద్దు,
సరేపా, పడిందో పడలేదు.
పోయి చూడిపో. నేనేం బాల వంటింట్లోకి ఇప్పుడు నిద్రలేసిన కానించి. నేను లేగొట్టి పంపిద్దాం అనుకోండా.
ఇంతకే దేమ పడిపోయింది,
పెట్టాం పడిపోయింది.
బెట్టు ఏం పడిపోయింది అసలు. ఇంతకే దీంట్లో ఉందో లేదో,
ఏమో చూడ,
ఎందుకు కదులుతుందా?
కదులుతుందా
కదులుతుందా ఏందో
చూడాలి,
చూడాలి. బయటికి బాగా చూద్దాం,
ఎత్తుకురా. ఇప్పుడు బోన్ అయితే చిక్కంలో అయితే పెట్టేశాడు. చిక్కంలో పెట్టి ఇప్పుడు దాన్ని బెట్టు అయితే వత్తాలన్నమాట. అందుకని గట్టిగా అయితే కట్టేస్తున్నాడు అనమాట.
లేకపోతే కరసద్ది అది.
కరుస్తుంది పండ్లు ఉంటాయి దానికి, నన్ను పట్టేశారు అని కక్ష మీద ఉంటుంది అనమాట అది.
ఉన్నాం కదా, ఎత్తుకోపోయి వదిలేసే మందులు అనేవాడు. చంపేసే పని అయితే గోతంలో వేసి కొట్టేసి ఒకటే దెబ్బకి.
నేను చల్లంగా పట్టుకో
చిక్కంలో అట్నే ఎత్తుకుని పోవాలా?
చేత్తో పట్టుకొని వెళ్ళిపోవాలి దాన్ని చిక్కంలో వేసుకొని అయినాకైనా. ఇప్పుడు ఏంటంటే మీకు చూపించేదానికి అంతవరకే, అంతేగాని మామూలుగా అయితే ఎత్తుకొని పోయి దూర ప్రాంతాల్లో వదిలేస్తాను. మీరు ఎక్కడ వదలమంటారో చెప్పండి. నేనైతే నెల్లూరు పెన్నా ఏట్లో వదిలేద్దాము, ఆ గుర్రపు గిట్ట లేకుండా శుద్ధంగా గుర్రపు గిట్ట మీద తిరుగుతుంటుంది అనుకుంటున్నాను. సరే అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రెడీ చేస్తున్నాను. చూడు కనిపిస్తుందా?
అది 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 అది
అదిగో అదిగో
అవతలకి వెళ్ళింది.
అదిగో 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 చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, చూడండి ఎంత ఫుల్ పవర్ ఉందో దీనికి.
అమ్మో దానికి అంత పవర్.
ఓహో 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 ఓహో
తోక చూడు ఎంత పొడుగునుందో. పెద్ద చిక్కం కదా, వెళ్ళిపోతుంది అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది. అక్కడ ముడి కట్టేసేయాలయా, ఇక్కడ ఇక్కడ
తిరుగుతుంది ఇది. ఇది అడిగేసి
బోన్లో ఏమైనా తిరగలా గమ్మునుండింది.
ఫైట్ పని నాకు తుండు కూడా ఊడిపోయింది ఇప్పుడు.
ఎలుకనైతే తీసేసాడు చూడండి.
వదిలితే మటుకు వెళ్తుంది, ఖర్చు చేస్తుంది ఇప్పుడు అయితేను.
కరిచేస్తుంది కనుక అతక్కుని పట్టుకో అన్నాడు,
అందుకని తోకగడ పట్టేస్తున్నాను దీనికైతేను.
కదులుతుందని.
కదులుతుంది,
కండ్లు చూడు అట్టుండయో, మినుక్కు మినుక్కు అంటున్నాయి.
మినుక్కు మినుక్కు అంటున్నాయి దీనికైతేను. దీన్ని ఎత్తుకోపోయేసి దూరంగా పారేసి వస్తాను.
వదిలేసి వచ్చేసామనుకో దూరంగా, ఆడైతే చెడిపడి తింటా ఉంటుంది,
ఆడైతే పడి కాయలు, కళ్ళు, పండ్లు, పలహారాలు తింటా ఉంటుంది అడవిలో వదిలేస్తే. బలుసాకు, బలుసుకాయలు, కలే పండ్లు అవి తింటుంటుంది.
తింటా ఉంటుంది,
అందుకని ఆడైతే వదిలేసి వస్తాను. అదే రోజు ఏం చేస్తుందంటే ఇంట్లో టమాటాలు అవి ముందుగా చూపించాను కదా, అయ్యే తినేస్తుంది. అందువల్ల నా పట్టేసాము. కాకపోతే మళ్ళీ ఇంట్లోనే కానీ వదిలేమనుకో ఏడే కానీ మళ్ళీ తింటా ఉంటుంది వచ్చి, వదిలేసేరులో వెళ్ళిపోదాం అని అనుకోదు, మళ్ళీ వస్తుంది.
వచ్చేస్తుంది మళ్ళీ.
అందుకని దూరంగా అయితే వదిలేసి వచ్చేసాను.
ఎలుకనైతే ఎత్తుకొని పోయి దూరంగా అయితే వదిలేసి వచ్చేసాడు. అంటే ఇంట్లో గందరగోళం చేస్తుంది, అందువల్ల పట్టి వదిలేసామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఏమన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.